హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఆదిత్య, నువ్వు మాత్రం నా పెళ్ళయ్యే వరకు ఇలానే మాట్లాడుతూ అందరితోనూ సరదాగా ఉంటానని మాటివ్వు అని చేయి చాపుతాడు సంతోష్. అది నా చేతుల్లో లేదురా అంటాడు ఆదిత్య ముభావంగా. అదేంటి, నువ్వు అనుకుంటే ఉండగలవు, నాకు ముందు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా అని సైలెంట్ అయిపోతాడు. ఏ ఆగిపోయావే, అది కూడా చెప్పు అడుగుతాడు ఆదిత్య. నువ్వు తిట్టనని మాటిస్తే చెబుతాను అని వెనక్కి జరుగుతాడు సంతోష్. సర్లే చెప్పిచావు, ఏమీ అనన్లే అంటాడు ఆదిత్య. అది నువ్వు అని నసుగుతూ, నువ్వు సాక్షిని ఇంక మర్చిపోవాలి అని చెప్పేసి గబాలున మంచం పైనుంచి లేచి వెనక్కి పారిపోతాడు. ఆ మాట విన్న వెంటనే ఆదిత్యకు ముఖం ఎర్రబడుతుంది. ఆదిత్యకు చాలా కోపం వచ్చినట్లు ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ తను ఇచ్చిన మాటను గుర్తు చేసుకుని సైలెంట్ అయిపోయి బయటకు వచ్చేస్తాడు. సంతోష్ కూడా వచ్చి ఆదిత్య పక్కన నుంచుంటాడు. ఏమైందిరా, నీ కోపం తెప్పించానా అంటాడు సంతోష్ ఆదిత్య భుజంపై చేయి వేసి. అదేం లేదురా, నాకిప్పుడు సాక్షి గుర్తు రావట్లేదు అని జేబులో చేతులు పెట్టుకుని సంతోష్ వైపు నెమ్మదిగా చూస్తాడు ఆదిత్య. సంతోష్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, ఏంట్రా నువ్వు మాట్లాడేది, సాక్షి గుర్తు రాకపోవడమేంటి? అవునరా, నువ్వు విన్నది నిజమే. నిన్నటి వరకు కళ్ళు మూసుకుంటే సాక్షి జ్ఞాపకాలతో నా మనసు కకావికలమయ్యేది. కానీ ఈరోజు ఉదయం నుంచి నాకు సాక్షి ఒక్కసారి కూడా కళ్ళోకి రాలేదు అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలు సంతోష్ని ఇంకా అయోమయంలోకి నెట్టేశాయి. ఆ అయోమయంతోనే, ఈ ఒక్క రోజులో అంత వింతేం జరిగిందిరా అని దిగ్భ్రాంతితో చూస్తాడు సంతోష్. ఈరోజు ఉదయం తెల్లవారుజామున నా కలలో ఎవరో ఒక అమ్మాయి గ్రీన్ కలర్ పరికిణి ఓణిలో నా దగ్గరకు వచ్చి నన్ను గట్టిగా హగ్ చేసుకుని బుగ్గపై ముద్దు పెట్టింది.
అప్పుడే నిన్ను నేను తన్నాను. అప్పటి నుంచి కళ్ళు మూసుకుంటే ఆ అమ్మాయే కనిపిస్తుంది సంతోష్. ఆ అమ్మాయి ఎవరో, నా కల్లోకి ఎందుకు వస్తుందో, నా సాక్షి జ్ఞాపకాల నుండి నన్ను ఎందుకు దూరం చేస్తుందో నాకేం అర్థం కావట్లేదు అంటాడు ఆదిత్య దిగులుగా. ఆదిత్య మాటలకు సంతోష్ నిశ్చేష్టుడై కాసేపు మౌనంగా చూస్తుండిపోతాడు. ఏంటి మిస్టర్ అలా సైలెంట్ అయిపోయావు అని సంతోష్ ముఖంపై చిటికలు వేస్తాడు ఆదిత్య. సంతోష్కి అంతా అయోమయంగా ఉంటుంది. అలేఖ్య కూడా ఇందాక అలానే చిటికలు వేయడం ఇవన్నీ సంతోష్కి ఎక్కడో తేడా కొడుతుంది. వెంటనే సరే పద పడుకుందాం, ఏం జరిగినా అంతా మన మంచికే కదా అని ఆదిత్య భుజంపై చేయి వేసి లోపలకు తీసుకువెళ్తాడు. సరేరా గుడ్ నైట్ అని దుప్పటి కప్పుకుంటూ, నీ కలలోకి ఆ గ్రీన్ డ్రెస్ అమ్మాయి వచ్చినట్లే నా కలలోకి కూడా నా ఏంజల్ వస్తే బావుండు అనుకుంటూ పడుకుంటాడు సంతోష్. బాబు అది కల మాత్రమే, నిజం కాదు. అయినా సరే నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయి కల్లోకి రాకూడదురా, నన్ను చాలా విసిగిస్తుంది అంటాడు విసుగ్గా ఆదిత్య. అది కల మాత్రమే అని తీసిపాడేయకు ఆదిత్య, తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయంటారు. అయినా ఒక్కటి ఆలోచించు, సంవత్సరం నుంచి మేమెవ్వరూ చేయలేని పని ఆ అమ్మాయి మాత్రమే చేసిందంటే నీకు ఆ అమ్మాయికి ఏదో రుణానుబంధం ఉండే ఉంటుంది అంటాడు సంతోష్. ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడకుండా పడుకో అని ఆదిత్య ఘాటుగా అనేసరికి సంతోష్ సైలెంట్ అయిపోతాడు. అందరూ అలా మంచాలపై వాలి కళ్ళు మూసుకున్నప్పటికీ మనసుని కలవరపరిచే ఆలోచనలతో విసిగిపోతూ నిద్రదేవత కరుణ ఎప్పుడు కలుగుతుందో అని ఎదురుచూస్తూ ఉన్నారు. సమయం 12 గంటలు. గాఢాంధకారం అలముకున్నట్లుగా ఉంది ఆ ప్రదేశమంతా. ఆకాశంలో మబ్బులు బాగా ముసిరి నక్షత్రాలు కూడా కనిపించనంత నిర్మలంగా ఉంది. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్ ఫోన్ వైబ్రేషన్లో ఉండడం వల్లేమో గీ గీమని శబ్దం చేస్తుంది. ఆ శబ్దానికి శకుంతలకు మెలకువ వచ్చింది. ఏంటి శబ్దం అని చూసేసరికి హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల కాళ్ల వైపున నేలపై నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారు. అలా కూర్చుని ఉన్న హరిశ్చంద్ర ప్రసాద్ని చూసి ఉలిక్కి పడుతూ పైకి లేస్తుంది శకుంతల. ఏంటండి ఇలా వచ్చారు ఈ టైంలో? మీకు హెల్త్ బాగానే ఉంది కదా అని కంగారుగా లేచి హరిశ్చంద్ర ప్రసాద్ తలపై నిమురుతూ అడుగుతుంది శకుంతల.
పుట్టినరోజు శుభాకాంక్షలు శకుంతల అని ప్రేమగా చెబుతారు హరిశ్చంద్ర ప్రసాద్. ఒక్కసారిగా శకుంతల మనసులో ఎంతో సంతోషంతో ఈ విధంగా అనుకుంటుంది. ఈయన పైకి ఎంత గంభీరంగా ఉన్నా నేనంటే పిచ్చి ప్రేమ, నా పుట్టినరోజుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మరచిపోరు అనుకుంటుంది. కానీ కళ్ళలో ప్రేమను బయటపడకుండా ఉదయం హరిశ్చంద్ర ప్రసాద్ తీరుకి కాస్త కోపాన్ని నటిస్తూ, మీ విషెస్ నాకేమీ అక్కర్లేదు అంటుంది. అదేంటి అలా అంటావు? నేనేం చేశాను శకుంతల అంటారు దీనంగా. ఉదయం అందరి ముందు ఎన్ని మాటలన్నారో మర్చిపోయారా అంటుంది. మరేం చెయ్యను, ప్రతిదానికి ముందు వెనక ఆలోచించకుండా ఏడ్చేస్తుంటే అంటూ వెంటనే, నీ కంట నీరు కారితే నేను తట్టుకోలేను, అందుకే నా బాధ కోపంలా మారి నీపై విరుచుకుపడుతుంది, అందుకే నా గురించైనా నువ్వు హ్యాపీగా ఉండాలి సరేనా అంటారు. నేను మాత్రం కావాలని ఏడుస్తున్నానా? ఆదిత్య గురించి ఆలోచించినప్పుడు అనుకోకుండానే నాకు ఏడుపు వచ్చేస్తుందండి అంటూనే, ఏమండి నాకు అలేఖ్య మన కోడలిగా వస్తే బాగుండనిపిస్తుంది, మీకు అలేఖ్య నచ్చలేదా అని జాలిగా అడుగుతుంది. అవన్నీ పక్కన పెట్టు శకుంతల, ముందు నేను ఒకటి అడుగుతాను, 5 నిమిషాలు ఆలోచించి సరి అయిన నిర్ణయం తీసుకుని నాకు సమాధానం చెప్పు. నువ్వు తీసుకునే నిర్ణయంపైనే మన భవిష్యత్ ఆధారపడి ఉంటుంది అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. అంత ఇంపార్టెంట్ విషయం ఏంటండి? నేను అలేఖ్య గురించి అడుగుతుంటే మీరు ఇంకో విషయం మాట్లాడతారేంటి అని నిట్టూర్చుకుంటుంది శకుంతల. నేను ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. అరగంటలో కాకపోతే బాగా ఆలోచించి టైం తీసుకుని ఈరోజు సాయంత్రం లోపు చెప్పు సరేనా అంటారు మళ్ళీ. అవునా, సరే అడగండి, ఆలోచించి నేను చెప్పగలిగిందైతేనే చెప్తాను అంటుంది శకుంతల. నీకు నేను సంపాదించి ఇచ్చిన కోట్ల ఆస్తి కావాలా, లేక ఆదిత్య అలేఖ్యలు ఒక్కటి కావడం కావాలా అని అడుగుతారు. ఆ మాటలు అర్థం కాని శకుంతల ఆశ్చర్యంతో చూస్తూ, అదేం ప్రశ్న, దానికి దీనికి సంబంధమేముందండి అంటుంది. అవన్నీ నీకు ఉదయం చెప్తాను, నేను అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు చాలు అంటారు. శకుంతల ఏమాత్రం ఆలోచించకుండా, దీనికి సాయంత్రం వరకు ఎందుకు, ఇప్పుడే చెప్పేస్తాను. నాకు అలేఖ్య ఆదిత్యలు ఒక్కటవడమే కావాలి, ఈ కోట్ల ఆస్తి అక్కర్లేదు అని చాలా సులువుగా చెప్పేస్తుంది. బాగా ఆలోచించుకో శకుంతల, ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన విషయమని చెప్పాను కదా, కాస్త కంగారు పెట్టినట్లు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. శకుంతల ఒక్క నిమిషం ఆలోచనలో పడింది. 10 నిమిషాలు బాగా ఆలోచించి, నేను కరెక్ట్గానే ఆలోచించానండి. నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆదిత్య కన్నా డబ్బు ఎక్కువ కాదు. మళ్ళీ చెబుతున్నాను, నాకు అలేఖ్యనే కోడలిగా కావాలి అని ధీమాగా సమాధానమిస్తుంది. సరే, ఇదే నీ నిర్ణయం కదా అంటారు మళ్ళీ. అవును, నిస్సందేహంగా అదే నా నిర్ణయం అని ఖచ్చితంగా చెప్పేస్తుంది శకుంతల. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల వైపు ప్రేమగా చూస్తూ తలపై చేయి వేసి, నీలాంటి భార్య దొరకడం ఏనాడో నేను చేసుకున్న పుణ్యం శకుంతల అంటూ నెమ్మదిగా పైకి లేస్తారు. సరే, ఇక పడుకో. రేపు నువ్వు కోరుకునే నీ పుట్టినరోజు బహుమతి కోసం వేచి ఉండు అని చిన్నగా నవ్వుతూ తన మంచం మీదకు వెళ్ళి పడుకుంటారు. హరిశ్చంద్ర ప్రసాద్ మాటలు పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ శకుంతలలో ఏదో తెలియని ఆనందం. ఆ సంతోషంలోనే, నేను కోరుకున్న బహుమతంటే అలేఖ్యను మా ఇంటి కోడలిగా తెచ్చేస్తారా? ఈయన ఎప్పుడూ ఇంతే, అన్నీ సగం సగం చెప్పి టెన్షన్ పెడుతుంటారు అనుకుని తను కూడా పడుకుంటుంది. సమయం తెల్లవారుజాము 4 గంటలవుతుంది. దుర్గా శకుంతలలు ముందుగా నిద్రలేస్తారు. ఆ అలికిడికి పరంధామయ్యకు కూడా మెలకువ వచ్చేస్తుంది. శకుంతలను చూసిన పరంధామయ్య, పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా అంటారు నవ్వుతూ. మీకెలా తెలుసన్నయ్యా అని ఆశ్చర్యపోతుంది శకుంతల. ఇంతలో, నిన్న రాత్రి భార్యాభర్తల ముచ్చట్లు మీరు కూడా విన్నారా అంటుంది దుర్గ నవ్వుతూ. నేను కూడా అంటే నువ్వు విన్నావా ఏంటి అంటారు పరంధామయ్య. ఆ అంటుంది దుర్గా. వీళ్ళ మాటలకు శకుంతల కాస్త సిగ్గుగా తల వంచుకుని, ఆయనకు ప్రతి సంవత్సరం ఇలా అర్ధరాత్రి విషెస్ చెప్పడం అలవాటన్నయ్యా అని సర్ది చెప్పుకుంటుంది.
వినండి, మీరు ఉన్నారు. ఎప్పుడైనా నా పుట్టినరోజును గుర్తుపెట్టుకున్నారా అసలు? నిష్ఠూరంగా అడుగుతుంది దుర్గా. వీళ్ళ మాటలకు హరిశ్చంద్ర ప్రసాద్కి కూడా మెలకువ వచ్చేస్తుంది. కంగారుగా లేస్తూ, విగ్రహ ప్రతిష్ఠ 5ంటికే కదా, తొందరగా రెడీ అయ్యి గుడికి వెళ్ళాలి. నిన్న కాస్త లేట్ అయింది, ఈ రోజైనా సమయానికి వెళ్దాం. పిల్లల్ని కూడా నిద్రలేపి తొందరగా రెడీ అవ్వమని శకుంతల అంటారు. వాళ్లను లేపడం నా వల్ల కాదు. మేము వెళ్ళి తులసికి మంగకు పనులు అప్పచెప్పి నెమ్మదిగా రెడీ అవుతుంటాము. ఈలోపు మీరే లేపండి అని లోపలికి వెళ్ళిపోతుంది శకుంతల. నేను కూడా వెళ్ళి మొహం కడుక్కుంటానురా అని నూతి దగ్గరకు నడుచుకుంటూ వెళ్తారు పరంధామయ్య. హరిశ్చంద్ర ప్రసాద్ ఆర్తి దగ్గరకు వెళ్ళి బంగారం బంగారం అని ప్రేమగా తడుతూ ఆర్తిని నిద్రలేపుతారు. ఆర్తి బద్ధకంగా కదులుతూ, నాన్న రాత్రి ఎందుకో సరిగ్గా నిద్ర పట్టలేదు, కాసేపు పడుకుంటాను నాన్న అని గారంగా అడుగుతుంది. అలా అంటే ఎలాగమ్మా, విగ్రహ ప్రతిష్ఠ 5 గంటలకే కదా. అసలే ఇప్పుడు నువ్వు పరికిని ఓని వేసుకుని లక్ష్మీదేవిలా తయారైతే చూడాలని మీ అమ్మ కోరిక. ఈరోజు అమ్మ పుట్టినరోజు కదా, విషెస్ చెప్పడం మర్చిపోకు అనేలోపు ఆర్తి గబుక్కున లేచి కూర్చుని, అవును నాన్న, బాగానే గుర్తు చేశారు. ఈరోజు తప్పనిసరిగా అమ్మ కోసమైనా పరికిని ఓని వేసుకోవాల్సిందే అంటూ ప్రేమగా హరిశ్చంద్ర ప్రసాద్ బుగ్గపై ముద్దు పెట్టి గబగబా వెళ్ళిపోతుంది. ఆర్తి వెళ్ళిన వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ ఫోన్ తీసుకుని సంతోష్కు కాల్ చేస్తారు. సంతోష్ కూడా ఈ టైంలో ఫోన్ ఎవరు చేస్తున్నారన్నట్లు బద్ధకంగా పక్కన టేబుల్ మీద ఉన్న ఫోన్ అందుకుంటాడు. ఆదిత్యకు కూడా ఆ ఫోన్ కాల్కు మెలకువ వచ్చి లేచి కూర్చుంటాడు. ఫోన్ అంకుల్ రా అని నెమ్మదిగా అంటూనే, హలో అంకుల్, ఏంటి మీరింకా పడుకోలేదా అంటాడు సంతోష్. టైం ఎంతైందో చూసావా? 4 దాటింది. ఇప్పుడు పడుకోవడం ఏంటి? లెగిసి తొందరగా రెడీ అయ్యి 4:30 కల్లా మీరిద్దరూ కిందుండాలి. ఆదిత్య కూడా చెప్పు, ఈరోజైనా కాస్త హుషారుగా ఉండమని. ఒకసారి ఫోన్ వాడికివ్వు అంటారు కాస్త కోపంగా. సరే అంకుల్, అంకుల్ నీతో మాట్లాడతారంట్రా అని ఆదిత్యకు ఫోన్ ఇచ్చేస్తాడు సంతోష్. నాన్న అంటాడు నెమ్మదిగా ఆదిత్య. ఈరోజు అమ్మ పుట్టినరోజు. ఈ రోజైనా కాస్త నవ్వుతూ అందరితో కలిసిపోతే అమ్మ హ్యాపీగా ఉంటుంది. అర్థమైందా? నీ గురించి ఆలోచించి ఆలోచించి అది దాని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటుంది. ఈ ఒక్కరోజైనా దాన్ని మనస్ఫూర్తిగా నవ్వని అంటారు కటువుగా. సరే నాన్నా అని ఫోన్ సంతోష్కి ఇచ్చేస్తాడు ఆదిత్య.
సంతోష్, మీకు పట్టు పంచెలున్నాయి కదా, అవి కట్టుకుని రండి, ఆదిత్య కూడా చెప్పు అని ఫోన్ కట్ చేసేస్తారు హరిశ్చంద్ర ప్రసాద్.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.